హైదరాబాద్లో ప్రాపర్టీ కొనాలనుకుంటున్నారా? అయితే మీకు నచ్చే ప్రాపర్టీ మీ బడ్జెట్లో దొరికేంత వరకు ఎలాంటి కమిషన్ తీసుకోకుండా మంచి క్వాలిటీతో కట్టిన houses, bank loans just 25,000 service ఛార్జ్తో, అది కూడా రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మాత్రమే తీసుకుంటాం. మా దగ్గర హౌసెస్ తీసుకున్న వాళ్ళు ఈఎంఐ కట్టుకునే బిజినెస్ ఆపర్చునిటీ కూడా కల్పిస్తున్నాం. ఇక ఆలస్యం ఎందుకు? ఈరోజు మీ డ్రీమ్ విజిట్ చేయడానికి వచ్చేయండి. అమ్మేవాళ్ళు ఎన్నైనా చెబుతుంటారు, కొనేవాళ్ళు ఎలానైనా మోసపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పించే వాళ్ళు మీకు ఎప్పటికీ గుర్తుండిపోతారు. మాకు ఒక అవకాశం చూడండి. హాయ్ ఎవ్రీవన్, నేను మీ ప్రాపర్టీ అడ్వైజర్ బాలు యాదవ్. మీరు చూస్తున్నారు శ్రీ కుబేర ప్రాపర్టీస్. ఈరోజు అయితే మీకు 25 ఫీట్ రోడ్కు జస్ట్ 45 ల్యాక్స్. మనం తంబ్లైన్లో చూసినట్టు చాలామంది 50 ల్యాక్స్ లోపల అడిగారు కాబట్టి మరి వాళ్ళ కోసం అయితే ఈరోజు 45 లక్షలకే మంచి ఇండిపెండెంట్ హౌస్ తీసుకొస్తున్నాను. ఈ రోజుల్లో అయితే అపార్ట్మెంట్ ప్లాట్లలో కూడా ఈ బడ్జెట్లో కూడా రేరుగా దొరుకుతున్నాయి. ఎందుకంటే అపార్ట్మెంట్ ప్లాట్లు కూడా ఈరోజు మనకు కొనలేని పరిస్థితి ఉంది కాబట్టి ఇండిపెండెంట్ హౌస్ అనేది మనకు ఎప్పటికి కానీ మన పిల్లలకు తర్వాత కూడా 4 సంవత్సరాలు కాకుండా నా తలార వరకు కూడా మీరు తీసుకున్న ప్రాపర్టీ అనేది ఉండిపోతుంది. సో ఇది వచ్చేసి మనకు మెట్లు అనేది చూసుకుంటే కూడా గ్రానైట్తో మంచిగా డిజైన్ చేశారు బిల్డరు. సింగిల్ బెడ్రూమ్ హౌస్ కాబట్టి ఇది సింగిల్ బెడ్రూమ్ హౌస్ మనకు జస్ట్ 45 ల్యాక్స్కి వచ్చింది. అది కూడా మనకు రెండు హైవేలకు మధ్యలో వచ్చింది. ఇది ఈశాన్య మూలకైతే బోర్ వేశారు. అలాగే ఈస్ట్ సైడ్ కూడా మనకు వాష్ ఏరియా కూడా ఇచ్చాడు. ఈశాన్య మూలలో బోరు, అలాగే సంపు, అలాగే ఇక్కడ సైడ్ వచ్చేసి వాష్ ఏరియా కూడా ఇచ్చాడు. ఇది మనము మరి ప్రాపర్టీ లొకేషన్ కానీ, ప్రాపర్టీ డైమెన్షన్ విషయం కానీ, ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ ఎలా చేశారని చూసుకుంటే మనకి మెయిన్ ఎంట్రన్స్లో అయితే ఇండియన్ టేక్వుడ్ అయితే పెట్టారు. సో అలాగే ఎంట్రన్స్లోనే మనకు లెఫ్ట్ సైడ్ చూసుకుంటే లెఫ్ట్ సైడ్ అయితే ఒకటి చిన్న కిచెన్ అయితే ప్లాన్ చేశారు. ఇది కిచెన్తో పాటుగా మనకు రైట్ సైడ్లో పూజ గది కూడా ఇందులోనే సెట్ చేశారు. ఎందుకంటే 40 ఇది మనకు చాలా బాగుందని చెప్పుకోవచ్చు. కింద వచ్చేసి గిన్నెటి విషయంలో కానీ, ఈ మనకి ఈ కలర్ గిన్నెటి విషయంలో కానీ వర్క్ కూడా చాలా నీట్గా చేశారు బిల్డరు. సో ఇది వచ్చేసి చిన్న హౌజు. ఇది వచ్చేసి హాల్గా అయితే వాడుకోవచ్చు. అది వచ్చేసి కిచెన్. నెక్స్ట్ మనకు వచ్చేసి ఇది ఒకటి బెడ్రూము. ఇది మనకు బెడ్రూము వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అని చెప్పుకోవచ్చు. బెడ్రూము కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు ఒకటి. మెట్ల కింద అయితే ఒక వాష్రూమ్ ఇచ్చారు. అలాగే ఇది కూడా కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు.
ఇంకా వర్క్స్ అనేవి పెండింగ్ ఉన్నాయి కాబట్టి ఇందులో అయితే ఇండియన్ వాష్రూమ్ అయితే ప్లాన్ చేశారు. సింగిల్ బెడ్రూమ్ హౌస్ కాబట్టి మరి ఇది బెడ్రూమ్ సైజ్ కూడా చాలా బాగుంది. ఫాల్ సీలింగ్ విషయంలో కానీ, కింద పెయింటింగ్ విషయంలో కానీ వర్క్ చాలా నీట్గా చేశారని చెప్పుకోవచ్చు. మరి దీని డైమెన్షన్ చూసుకుంటే 15 ఇంటూ 48, 15 ఇంటూ 48, 80 స్క్వేర్ యార్డ్ అవుతుంది. మరి 100 గజాలు అయితే ఈ రోజుల్లో 55 నుంచి 60 ల్యాక్స్లో అయితే హౌసెస్ అనేటివి దొరుకుతున్నాయి. సో చిన్న ఫ్యామిలీ కోసం, ఒక చిన్న ఫ్యామిలీ ఉండడానికి అయితే సింగిల్ బెడ్రూమ్ హౌజు మరి బ్యాంక్ లోన్తో అయితే మీకు మంచి ఆప్షన్ అని చెప్పుకోవచ్చు ఇది. మరి దీని ప్రైస్ విషయానికి వస్తే 45 ల్యాక్స్ చెప్తున్నారు బిల్డరు. ప్రైస్ ఏదైతే చెప్తున్నాడో అది ప్రైస్ అనేది ఫిక్స్ రేట్ ఏం కాదు, ప్రైస్ నెగోషియేషన్ అవుతుంది. మనకు వచ్చేసి 25 ఫీట్ రోడ్కు వెస్ట్ ఫేస్లో ఉంది. మరి లొకేషన్, దీని లొకేషన్ చూసుకున్నట్టయితే విజయవాడ హైవే నుంచి 1.5 కిలోమీటర్, సాగర్ హైవే నుంచి 3.5 కిలోమీటర్ నుంచి 4 కిలోమీటర్ ఉంటుంది. మునగనూరు బస్ స్టాప్ నుంచి వాకబుల్ డిస్టెన్స్. మీకు నియర్ బై వచ్చేసి హాస్పిటల్స్ కానీ, స్కూల్స్ కానీ, ఆన్లైన్ సర్వీసెస్ కానీ అన్నీ అయితే అవైలబుల్లో ఉన్నాయి. మరి 45 ల్యాక్స్లో మీరు కొనాలనుకుంటే మాత్రం పైన స్క్రోల్ అయితే నెంబర్కు కాల్ చేయండి. తక్కువ బడ్జెట్లో మీకోసం అయితే చాలా ఏరియాలో అయితే తిరిగి తిరిగి మీకోసం, మీ రిక్వైర్మెంట్ కోసం మీకు నచ్చే ప్రాపర్టీ తీసుకోవడానికి అయితే ప్రయత్నిస్తున్నాం. శ్రీ కుబేర ప్రాపర్టీస్ అనేది బ్యాంక్ లోన్ కూడా మీకు రిక్వైర్మెంట్ ఉంటే తప్పకుండా అయితే కాల్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త ప్రాపర్టీ తోటి అయితే మళ్ళీ కలుస్తాను మీకు. అంతవరకు సెలవు, నమస్కారం, thank you.